అందరికీ నమస్తే, నేను మీ ఆనపుస్తుల వెంకటేష్. రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక మీటింగ్ లో అనేక విషయాలను మాట్లాడుతూ అందులో భాగంగానే పోలీసు వ్యవస్థ ఎలా పటిష్టంగా పనిచేయాలి, ఎలా సమర్థవంగా విధులు నిర్వహించాలి, మనకు ఉన్నటువంటి ఛాలెంజెస్ ఏంటివి, హైదరాబాద్ లో అత్యంత ప్రమాదకరంగా మారింది కబ్జాలా, లేదంటే రాంగ్ సిగ్నల్సా, రాంగ్ రూటా, అసలు మనం అన్ని మన హైదరాబాద్ ను అద్భుతంగా తయారు చేసుకోవాలంటే మనకు కావాల్సిన ఏంటివి అనే దాని విషయం మీద కూడా మాట్లాడండి. దాంతోపాటు ఆయన ఏం మాట్లాడంటే ఎవరైతే తెలియక తెలిసి ఎవరైతే తప్పులు చేస్తారో వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వమన్నాడు, ఫస్ట్ అవగాహన కల్పించమన్నాడు.
అందుకే పోలీస్ సిబ్బందికి శాఖకు నేను సూచన చేస్తున్నా, ఈ చలాన్స్ వెయ్యడం అనేది వెయ్యకుండానే నియంత్రించి వాళ్ళకి అవగాహన కల్పించాలి. తప్పని పరిస్థితిలో ఎవరి మీదైనా చలానా వేస్తే ఒక్క పైసా తగ్గించకండి.
ఎస్, అనవసరంగా ఛాలెంజ్ వేసి ఇబ్బంది పెట్టొద్దు, ట్రైనింగ్ ఇచ్చి అవగాహన కల్పించి ఇంకా వాళ్ళు కావాలని తప్పులు చేస్తే కంపల్సరీ తప్పనిసరి మారాలని పరిస్థితి వస్తే మాత్రమే మీరు చలాన్లు వేస్తే మరి తిరిగి తక్కువ చేయొద్దని చెప్పిండు. తిరిగి వాళ్ళకు డిస్కౌంట్ ఇచ్చి సంవత్సరానికి 2 ఏళ్ళ 3 ఏళ్ళ పెండింగ్ ఉన్న వాళ్ళకు 10% 20% కట్టేసి సరిపోతుందని మీరు ఇవ్వకండి, ఎందుకంటే అది బాధ్యత రాహిత్యం అవుతుంది, చాలామంది ఈ తప్పుల వల్ల అనేక ప్రాణాలు పోతున్నాయని చెప్పిండు. చెప్పినప్పుడు ఇమ్మీడియట్ ప్రతిపక్షాలు ఇక దుమ్మెత్తిపోవడం మొదలుపెట్టి ప్రజల్లో కొంతమంది ఆ పార్టీలు ఈ పార్టీలు కలిసి అడగలిగా ఏం మాట్లాడిన విషయం మనం చూద్దాం. మీరు ఒకసారి చూడండి, ఈ దాసోజు శ్రవణ్ కూడా మాట్లాడండి, ఏం మాట్లాడండి.
నేను అడుగుతాను రేవంత్ రెడ్డి గారిని, బాగా ఉత్సాహపడుతున్నావు కదా ప్రజల చాలాల సొమ్ము వసూలు చేయాలని చెప్పని, ఆటో డెబిట్ అని చెప్పని, మరి ఆటో క్రెడిట్ ఎందుకు లేదండి రేవంత్ రెడ్డి గారు? ఆటో క్రెడిట్ సిస్టమ్ ప్రవేశపెట్టు మొదలు. డైరెక్ట్ గా పెన్షన్లు లేకపోతే జీతభత్యాలు ఆన్ టైంలు ఇవ్వడం కానీ, పెన్షన్లు ఆన్ టైంలు ఇవ్వడం కానీ, నిరుద్యోగ తర్వాత రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ కు వాళ్ళకు ఫైనల్ సెటిల్మెంట్స్ చేయటం కానీ, ఇవన్నీ కూడా ఆటో క్రెడిట్ చేయి మరి.
అన్నీ ఆటో క్రెడిట్ అవుతున్నాయి, మీకు అది తెలుసో తెలియదు. జీతాలన్నీ అకౌంట్లో పడతాయి, వాళ్ళు పోయి వాళ్ళు బ్యాంక్ పోయి అది తీసుకోవాల్సిందే. ఆటో క్రెడిట్ అంటే బ్యాంక్ పోయి తీసుకుంటారు, లేకుంటే అందరు లైన్ కట్టి ఆఫీసుల వాళ్ళకి ఏం పోరు. ఎవ్రీథింగ్ ఆటో క్రెడిటే అవుతున్నాయి. కానీ ఇక్కడ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇంకేమైనా ఉంటే మాట్లాడుకోవచ్చు. అంటే ఒక భయం, ఒక respect. A trained man and mind never commit mistake. ఒకసారి ట్రైనింగ్ ఉన్నప్పుడు, ఒకసారి రూల్స్ ఫాలో కావడం మొదలు పెట్టినప్పుడు ఒక ట్రైన్డ్ మ్యాన్ ఎట్లా చేస్తారంటే వాడు అద్భుతంగా ఆకాశంలో ఇట్లా పల్టీలు కొడుతుంటారు. ట్రైనింగ్ సర్కస్లో మనం చూస్తే ఆ ట్రైనింగ్ ఎంతంటే ఎంత పెద్ద ఆ సాహసం చూస్తే చాలా అద్భుతంగా అనిపిస్తుంది, వాళ్ళు ఎలా చేయగలుగుతారు అనేది. నువ్వు జిమ్నాస్టిక్స్ చూసినా, సర్కస్లో చూసినా, లేదంటే ఇంకా చాలామంది ఒక మనిషి ట్రైనింగ్ అయిన తర్వాత ఇక్కడ మనము ఏదైనా రూల్స్ వచ్చినప్పుడు మనం అడగోలుగా మాట్లాడి తిడుతున్నాం ప్రభుత్వాలను తప్ప ఈ దేశం యొక్క డిసిప్లిన్ చూసి ప్రపంచ దేశాలు నిబ్బరపోయే విధంగా మనం ఉండాలని మనం కోరుకోవట్లేదు. ఇలా నేనేమంటానంటే రేవంత్ రెడ్డి గారు డబ్బులు కట్ అయితే అనడం తప్పే కావచ్చు, మన దృష్టిలో తప్పే కావచ్చు, కానీ ఆ తప్పు కన్నా రాంగ్ రూట్ పోవడం వల్ల ఎంతమంది ప్రాణాలు పోయినటువంటి వాళ్ళ జీవితాలను చూస్తే మనకు అర్థమవుతుంది.
ఆ చలానా 200, 300, 500, 1000 రూపాయలు కాదు, ప్రాణం ఇంపార్టెంట్. అన్నిటికన్నా ఈ ప్రపంచంలో విలువైంది ఏంటంటే ప్రాణం. ఆ ప్రాణాన్ని కాపాడుకునే క్రమం లోపల కాపాడుకోవడానికి 1000 రూపాయలు పైన పడ్డదా, 500 పైన పడ్డదా ఇంపార్టెంట్ కాదు. ఒక డిసిప్లిన్గా ఉంటే, ఒక నమ్మకంగా మనం ఆఫీస్కి పోయి తిరిగి వస్తామన్నటువంటి నమ్మకం లేకుండా, నిన్న ఒక చిన్న పాప పుట్టింది, పుట్టిన 8 గంటలకు తండ్రి ఆర్మీ ఆయన ఏం చేసిండు, భార్య డెలివరీకి హాస్పిటల్కి పోయింది, ఇంకేదో తీసుకురానికి పోయిండు, మధ్యలో వస్తుంటే ట్రక్ గురించి చనిపోయిండు. అయితే ఆ పోలీస్ లాంఛనాలతో జరుగుతున్నటువంటి ఆ అంత్యక్రియల్లో భార్యను స్ట్రక్చర్ మీద తీసుకొచ్చారు. అది హృదయ విదారకమైనటువంటి ఘటన మనం చూసినాం. ఎట్లుందంటే ప్రాణం పోయినోనికి అవతలోని మిస్టేక్ వల్ల, ఇప్పుడు నాకు తెలిసిన మా బంధువులు కూడా మా అత్తగారు కాబట్టి అవతలకి వెళ్ళి పిల్లలు ఒక పిల్లాడు నడుపుకుంటూ వస్తారు, ఎక్కడికి వెళ్ళి దూరంకి వెళ్ళి ఈయన సాయంత్రం పూట పోతా ఉన్నాడు, కొడితే స్పాట్ చనిపోయిండు. అలా పిల్లల పరిస్థితి ఏంది అంటే అన్ని రకాలుగా డ్రైవింగ్ అన్నప్పుడు ఒక సోల్జర్కు ఉన్నటువంటి ట్రైనింగ్ ఉంటే మంచిది అని చెప్పడంలో తప్పులేదు. మనము ఒక బాధ్యతాయుతంగా ఎట్లా నడపాలి, బండి ఎక్కినామంటే ఒక సైన్యం ఇట్లా తుపాకీ పట్టుకున్నట్టు నడపాలి, ఒక బాధ్యతగా, అదొక యజ్ఞంగా తీసుకొని నడపాలి తప్ప ఇటం పోతా, బుర్ర బుర్ర పోతా, ఇక్కడ తిప్పుతా, ఈ సందులకి వెళ్ళి పోతా, ఆ సందులకు పోతా. సాయంత్రం పూట నేను ఒకసారి ఏడుకో దూరం పోయి ఉన్నా, వస్తున్నా అత్తపూర్ మెహదీపట్నంకి వెళ్ళి వస్తుంటే నైట్ 11, 12 దాటింది. ఒక 20-30 మంది పోరలు బండ్లు తీసుకొని పోతురు, అది వందల స్పీడ్ గాలిలో పోతురు, ఓ భయం లేదు, ఓ భక్తి లేదు. సాయంత్రం అందరూ అన్నాక పోలీసులు ఇంటికి వంగ స్టార్ట్ అవుతారు. వీళ్ళని ముఖ్యంగా ఇలాంటి వాళ్లకు రేవంత్ రెడ్డి గారు చెప్తే అందరూ ఆపాదించుకుంటారు. సరే, ఏదేమైనా ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారో మనం చూద్దాం. ఒకసారి ఏం మాట్లాడారు అనేది, ఎందుకు చెప్పిండు అనేది
చేసుకుంటున్నామో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రోడ్డు ప్రమాదాలను కూడా ఒక తీవ్రమైన సమస్యగా గుర్తించిన. సరిహద్దుల్లో యుద్ధంలో చనిపోయే సైనికుల కంటే ఎక్కువ ఈరోజు రోడ్డు ప్రమాదాలలో చనిపోతున్నారు. మా సహచర మంత్రివర్గ మిత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కుమారుడు రోడ్డు ప్రమాదంలో చనిపోయి ఈ రోజుకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆ దుఃఖం నుంచి తేరుకోలేకపోయిండు. మరొక మా సహచర మంత్రివర్గ సభ్యుడు India cricket captain Mohammed Azharuddin కొడుకు రోడ్ యాక్సిడెంట్లో చనిపోయిండు.
ఎస్ ఎస్
వారు కూడా ఈ రోజుకు ఆ దుఃఖం నుంచి తేరుకోలేదు.
అవును.
బాబు మోహన్, కోట శ్రీనివాసరావు లాంటి సినిమా కళాకారుల పిల్లలు కూడా రోడ్ యాక్సిడెంట్లలోనే చనిపోయినారు.
అవును.
ఈ మధ్యకాలంలో పోలీస్ అధికారులు కూడా రోడ్డు ప్రమాదాలలో చనిపోయినారు.
అవును.
రోడ్డు ప్రమాదం మన తప్పిదం వల్ల జరగకపోవచ్చు, ఎదురున్నవాడు తప్పు చేస్తే కూడా శిక్ష మనకు పడే అవకాశం ఉంది. దీనికి ప్రధానమైన కారణం మైనర్లు ఇంట్లో తల్లిదండ్రులు వాహనం ఇవ్వడం వల్ల రోడ్డు మీదకి వచ్చి అవగాహన లేకుండా వాహనాలు తోలడం. రెండు, డ్రంక్ అండ్ డ్రైవ్. వాళ్ళ సంతోషం కోసం, క్షణికమైన ఆనందం కోసం వాళ్ళు చేసే పార్టీలో లేకపోతే ఇతర వ్యసనాల వల్ల తాగి బండి నడపడం వల్ల వాళ్ళకే కాదు ఎదురుగుండే వాళ్ళకు కూడా ఈరోజు ప్రమాదం జరుగుతున్నది. కాబట్టి ఈరోజు మైనర్లు బండ్లు నడపడం, లేదా డ్రంక్ అండ్ డ్రైవ్లో బండ్లు నడిపే వాళ్ళని నియంత్రించాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉన్నది.
ఎస్
వాళ్ళ మీద కఠినంగా కూడా వ్యవహరించాలి. స్పీడింగ్తోని మీరు చలానాలు వేస్తున్నారు, కానీ సంవత్సరం అయిన తర్వాత డిస్కౌంట్స్ ప్రకటిస్తున్నారు.
ఎస్, ఇది చూడండి.
దానివల్ల ఎలాగూ తగ్గిస్తారు కదా, మళ్ళీ చూద్దాంలే అన్న వ్యవస్థ ఈరోజు ఒక సమస్యగా మారింది. అందుకే పోలీస్ సిబ్బందికి శాఖకు నేను సూచన చేస్తున్నా, ఈ చలాన్స్ వెయ్యడం అనేది వెయ్యకుండానే నియంత్రించి వాళ్ళకి అవగాహన కల్పించాలి. తప్పని పరిస్థితిలో ఎవరి మీదైనా చలానా వేస్తే ఒక్క పైసా తగ్గించకండి.
ఎస్,
మూడవది, వాళ్ళ బ్యాంక్
అసలు మెయిన్ ఏం చెప్పిండంటే చలాన్లు వేయకుండా చేయమన్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నియంత్రణ చేయాలి. చలాన్లు వేస్తే కొంతమంది కట్టుతోడు కడతారు, వాడిని ఇష్టమని అడుగుతాడు. చలాన్లు వేయకుండానే వాళ్ళకి ట్రైనింగ్ చేయండి, వాళ్ళని మనుషులుగా మాట్లాడండి, ఒక ట్రైన్ మ్యాన్లను తయారు చేయండి, ఒక క్రమశిక్షణ తయారు చేయండి, అంతవరకు ఓకే. ఫస్ట్ చలాన్లు చెప్పలేదు, వాళ్ళని వేయకుండానే నిరోధించమన్నాడు. వేయాల్సి వస్తే తప్పనిసరిగా వేయాల్సి వస్తే మాత్రం మీరు డిస్కౌంట్లు ప్రకటించకండి. డిస్కౌంట్ ప్రకటిస్తే వాడు ఎప్పుడో ఒకసారి కట్టడిగా తప్పించుకొని తిరుగుతాడు. మళ్ళీ ఏం చేస్తాడు అంటే వీటి చలాన్ కోసం పోలీసులు నిలబడతారు, మళ్ళీ రాంగ్ రూట్ వెనక్కి ఉరుకుతాడు వాడు. ఎందుకు అప్పుడు తప్పించుకుంటే మళ్ళీ దొరకం ఇక. అట్లా సంవత్సరాలు తప్పించుకొని డిస్కౌంట్ వచ్చినప్పుడు కడతా ఉన్నాడు తప్పులు చేసి. అట్లా కూడా చేయొద్దని చెప్పిండు. ఇది ఒక అద్భుతమైన, అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మొత్తం మనం ట్రాక్ రాంగ్ రూట్ పట్టిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు తప్పుదోవ పట్టిస్తున్నాం. మ్యాక్సిమం తప్పుదోవ ఏంటంటే చలాన్లు వసూలు చేస్తున్నాడు, చలాన్లు వసూలు చేస్తున్నాడు అని చెప్పి చలాన్లు వేసి ప్రజలతో నుంచి పైసలు వసూలు చేయాలనుకుంటారు అనేది ఒకటి కొత్త క్రియేట్ చేసిర్రు. ఇది కాదు, ఆయన ఆశయం ఏంది, ఆయన ఏం చెప్పిండు, ఎంతమంది ప్రాణాలు పోయినాయి, అలా మినిస్టర్ సహచర మినిస్టర్ల పిల్లలు చనిపోతే ఎంత బాధలో ఉన్నారు, సినీ నటుల పిల్లలు చనిపోతే ఎంత బాధలో ఉన్నారు, అసలు ప్రాణాలు ఎంతమంది పోతున్నాయి, ఎన్ని లక్షల మంది చనిపోతూ ఉన్నారు, ఎంతమంది విధవరాలు అవుతూ ఉన్నారు, ఈ ప్రాణం చాలా ఇంపార్టెంట్ కదా, ప్రాణాలు కాపాడుకోండి అని చెప్పడంలో భాగంగా చెప్తే చలాన్ లేచి గుంజుతున్నటువంటి ఒక రాంగ్ ట్రాక్ మొదలుపెట్టారు. ఇదేంది ఇట్లా? లాస్ట్ ఏం చెప్పిండంటే అకౌంట్ యాడ్ చేయమన్నాడు. చూడండి ఒకసారి ఎట్లా ట్రాక్ పట్టిస్తారు.
అకౌంట్స్తోని డైరెక్ట్గా డిపార్ట్మెంట్కి సింక్రనైజ్ చేయండి. ఎప్పుడు చలానా బట్టి ఆటోమేటిక్గా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి డిడక్ట్ అయ్యి పోయే విధంగా ఈరోజు బండి రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడే ఆ బండి యజమాని యొక్క ఖాతాను మీరు తీసుకోండి, బ్యాంక్ అకౌంట్ను అటాచ్ చేయండి. ఏ బండి అయితే స్పీడింగ్ చేస్తుందో, ఏ బండి అయితే సిగ్నల్ జంప్ చేస్తుందో, ఏ బండి అయితే చలానా పడుతుందో ఆటోమేటిక్గా ఆ యజమాని అకౌంట్లో నుంచి నగదులు బదిలీ అయ్యే విధంగా మీరు ఈరోజు టెక్నాలజీని వాడుకోండి, బ్యాంకులను కూడా సమన్వయం చేసుకోండి.
సౌండ్ టచ్ ఉందా?
లేకపోతే ఈ ప్రమాదాలను నియంత్రించడం కష్టమవుతుంది.
ఎస్,
ఇలాంటి ప్రమాదాలకు పాల్పడే వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించాలి.
ఇది
పిల్లలకు వాహనాలు ఇచ్చి ప్రమాదాలకు కారణమైతే వాహన యజమాని మీద కూడా కేసులు కట్టాలి. అప్పుడే చిన్నపిల్లలకు అందుబాటులో వాహనాలు పెట్టడం మానేస్తారు.
ఎస్,
ఇవన్నీ జరగాలంటే ప్రాథమిక విద్యలోనే పిల్లలకు అవగాహన కల్పించాలి.
ఇది అసలు
ఈరోజు పోలీసుతో పాటు రవాణా శాఖకు సంబంధించిన వాళ్ళు కూడా హెవీ లోడ్ ఈ మధ్యకాలంలో చూసినాం. ఒక క్రషర్, ఒక టిప్పర్ హెవీ లోడ్తో తీసుకెళ్లి ఆర్టీసీ బస్సును గుద్దితే 30-40 మంది బస్సులో ఉండే అమాయకులు చచ్చిపోయినారు.
అవును,
అంటే ఇట్లాంటివి మనకు సంబంధం లేకపోయినా, మనం తప్పు చేయకపోయినా ఎదురుగుండే వాళ్ళు తప్పుల వల్ల మన ప్రాణాలు కోల్పోతున్నాం.
Very good.
దీన్ని నియంత్రించ.
అసలు ఈ అద్భుతమైనటువంటి మెసేజ్ వెనక సారాంశాన్ని గుర్తించకుండా దాడి చేసి ఒక ముఖ్యమంత్రి ఏదో డబ్బులకు ఆశపడి చేస్తే అంటే ఎంత అద్భుతమైన మెసేజ్ ఉంది ఇందులో అంటే అనేక మంది ప్రాణాలు అంటే ఎంతనైనా కావచ్చు, నువ్వు డబ్బు కట్టొచ్చా, 10,000 కట్టొచ్చు, 20,000 కట్టొచ్చు ఒక వెహికల్ దారు చలాన్లు వేస్తే కడితే కట్టి ఉండొచ్చు, కానీ నీ కొంపలేం మునగాయి. కానీ ఒక ప్రాణం పోతే ఆ ఇల్లు అల్లాడిపోతుంది, తల్లడిల్లిపోతుంది. కాబట్టి ఏదైనా ఒకసారి ట్రైనింగ్ వాడడం వల్ల a trained man and mind never commit mistake. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో బండి నడిపే ప్రతి ఒక్కరు లైసెన్స్ ఇష్యూ అప్పుడే వెల్ ట్రైన్డ్ ఉండాలి. అనేక సార్లు ఫెయిల్ అయినా మళ్ళీ పోయి వెల్ ట్రైన్డ్ ఉండి సిగ్నల్స్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకొని పోలీసులు ఏం చెప్తా ఉన్నారో తెలుసుకుంటే అద్భుతంగా చాలా బాగుంటుంది. మ్యాక్సిమం యూటర్న్ ఎక్కడ పడితే అక్కడ మళ్ళకుండానే అవుతున్నాయి. ఇప్పుడు రోడ్లలో అన్ని మొత్తం ఇన్పై గేట్లు పెట్టేస్తారు, ఎక్కడ పడితే అక్కడ మళ్ళీ. ఒకవేళ ఎందుకంటే మనకు 10 నిమిషాలలో మనకు ఎమర్జెన్సీ పోయేది ఉండొచ్చు, కానీ ఆ 10 నిమిషాల్లో నువ్వే చనిపోవచ్చు. ఇలా 10 నిమిషాల్లో భార్య డెలివరీ ఉందని భర్త స్పీడ్గా పోయిండు. అట్లా కొన్ని లక్షల మంది ఎమర్జెన్సీ అని చెప్పి రాంగ్ రూట్ పోయి వెరీ స్పీడ్ పోయి ప్రాణాలు కోల్పోయి వాళ్ళే ఆ కుటుంబానికి ఆదరు. ఇప్పుడు ఎవరు బండి నడిపేతోళ్ళే కదా మగపిల్లలు, వాళ్ళే ఆ కుటుంబానికి ఆదరు. వాళ్ళ ప్రాణాలు పోయినాక నువ్వు స్పీడ్గా పోయి ఏం చేసేది ఉందా? నువ్వేం డాక్టర్వా? నేను ఏమంటున్నా అంటే ఇక్కడ డబ్బులు ఫస్ట్ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే, ఫస్ట్ ఆయన చెప్పింది ఏంటంటే ఫస్ట్ చలాన్లు వేయడం కాదు, నివారణ ఉపాయం చెప్పిండు ఆయన. ఫస్ట్ ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నివారణ జరగాలి, చలాన్లు ఇంపార్టెంట్ కాదు. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ విడుదల చేసిన తర్వాత వాళ్ళకి ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళకి అలవాటు పడ్డాక కూడా కావాలని బలుపుతో చేసే వాళ్ళు ఉంటారు కొంతమంది, ఏమవుతుంది అని చెప్పి అందరు సిగ్నల్ రెడీగా ఉండి అందరు ఆగితే బొయ్యి నొక్కుతాడు ఒకడు. ఆడంగా బండ్లు సిగ్నల్ చాలామంది ఏమంటారు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తారు, ఆడ నెంబరింగ్ పడుతుంది ఈ 20 సెకండ్లు 30 సెకండ్లు 40, ఆ సెకండ్లు చూసుకొని ఏం చేస్తారంటే నడిచి పాదరక్షకులు వెళ్ళిపోతారు మధ్యలోకి వెళ్ళి. పైగా బైక్ కూడా స్పీడ్గా వస్తాడు, కానీ ఈ దొంగ వాళ్ళకి వెళ్ళిపోతాడు మా స్పీడ్గా, ఆడు ఎవరు లేరని. కానీ సడన్గా అక్కడికి వెళ్ళి ఆడు నెంబర్లు చూసుకుంటూ వస్తాడు, ఆడు ఇద్దరు గుద్దుకొని చచ్చిపోతారు. ఈ ప్రమాదాలను ఇలా డబ్బులు మనం కడతాం. నేనేమంటున్నానంటే ఒకసారి కడతారు, రెండుసార్లు కడతారు. ఒక ఆయన ఇప్పుడు కొన్ని ఛానళ్ళు చెప్తారు మా బండ్లని మీరే తీసుకోర్రి, మేము మాకు ఉచిత బస్సు పెట్టుర్రి, మాకు ఉచిత ట్రైన్ పెట్టుర్రి అని కొంతమంది మాట్లాడుతారు. నేను ఏమంటున్నా అంటే రూల్స్ ఫాలో మీ ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం ఫాలో కాకపోతే ప్రమాదాలు జరిగితే అది అంత మంచిది కాదు. దీన్ని అసలు అంటే ముఖ్యమంత్రి గారు ఒక అద్భుతమైన మెసేజ్ ఇచ్చారు. ఆ మెసేజ్లో సారాంశం చూడకుండా అపార్థం చేసుకొని కట్టు పేస్టులు చేస్తారు. ఇక్కడ కట్టి పేస్టులు చేసి ఏది పడితే అది మాట్లాడుతారు. చదువుకున్న దాసోత్సవాన్ని కూడా అదే మాట్లాడుతున్నాడు.
మరి నువ్వేం ఆటో క్రెడిట్ చేయవు, నెలలు నెలలు వాళ్ళను వేధించక తింటావు. రిటైర్డ్ అయినటువంటి ఒక ఉద్యోగులు
సార్లే మీ ఏమన్నా మీరు సర్పంచ్లకు బిల్లులు ఇయ్యక, ఎంపీటీసీలకు బిల్లులు ఇయ్యక, విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇయ్యక, మీరు ఆ రిటైర్డ్ పెన్షన్ల మొత్తం మీరు పైసలు ఇవ్వలేక ఏజ్ పెంచారు. మీరు 61 సంవత్సరం ఉన్న వాళ్ళను 63 సంవత్సరాలు చేసి గబ్బు లేపి రాష్ట్రాన్ని మీరు మాట్లాడుతున్నారు. మళ్ళీ ఇంకా ఈ పైసలు లేక మీ ఇవ్వబడతా అని చెప్పి మొత్తం దోసుక ఏం చేసిరంటే ఉద్యోగాలను ఆపిర్రు, రిటైర్డ్ వయసు పెంచిర్రు, ఇక మీరు అన్నీ చేసిర్రు, రింగ్ రోడ్ అమ్ముకున్నారు, ఏంది పడితే అది దోపిడీ చేసి అప్పులు తెచ్చి భూములు అమ్మి ధరని తెచ్చి లూటు చేసి కూడా మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతారు. ఇప్పుడు 1వ తారీఖు జీతాలు వస్తున్నాయి, అన్నీ ఆటో డెబిట్ ఆటో క్రెడిట్ కావాలని కోరుకో. ఎట్లా శ్రావణ్ అన్న ఇట్లా మాట్లాడితే?
కోర్టుకు పోయి కోర్టుల నుంచి ఆర్డర్లు పట్టుకొస్తే కూడా వాళ్లకు అకౌంట్లలో డబ్బులు క్రెడిట్ చేయవు. ఫీ రియంబర్స్మెంట్ 10,000 కోట్ల రూపాయలు విద్యార్థులకు నువ్వు
అందరికి వస్తే చెప్పిండు మీటింగ్ పెట్టి, నువ్వు ఒకటి శ్రావణ్ అన్న ఎట్లా ఇట్లా మాట్లాడితే? అమౌంట్ చేయకుండా టైం అని ఒకటి ముందు ఒకటి వెనక అంతే. అమౌంట్ ఇవ్వకుండా ఉండరు, ఒకటి ముందు ఒకటి వెనక అంతే తప్పిస్తే నువ్వేదో అకౌంట్ లేకుండా ఏమో తింటరా అన్నట్టు మాట్లాడదు. ఒక నాయకుడు ఇంట్లో పెద్ద మనిషి ఏం చేస్తారంటే ఒక బడ్జెట్ను ఎట్లా ఖర్చు పెట్టాలి, ఏది ముందు ఏది వెనక, ఇది ముఖ్యమైనది, అతి ముఖ్యమైనది, ముఖ్యమైనది, సాధారణమైంది. ఆ పెన్షన్లు కూడా ముఖ్యమైనవి కావచ్చు 100% అవును. కానీ వాళ్ళు ఇంతవరకు ఎంప్లాయీస్ కొంచెం అనుభవించారు, కొంచెం తట్టు ఉంటుంది, వాళ్ళకు అవగాహన ఉంటుంది, వాళ్ళ కుటుంబం కొంత కొంత ఉంటుంది, చేస్తారు కంపల్సరీ. అది కూడా చెప్పారు, టైం కూడా చెప్పారు మన భట్టి విక్రమార్క గారు, అవన్నీ జరుగుతాయి. కానీ ఇక్కడ ట్రాఫిక్ చాలన్ల విషయంలో ముఖ్యమంత్రి గారి యొక్క మెసేజ్ని తప్పుదారి పట్టించొద్దు. ప్రజలకు బాధ్యత నేర్పుదాం, మనం బాధ్యతాయుతంగా నడుచుకుందాం, రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుదాం. ఎప్పుడన్నా మనకు తెలిసో తెలియకనో ఇంకేదన్నా అయినా కానీ మనం అందరికీ చెప్పుదాం. ఒక క్రమశిక్షణ కలిగినటువంటి ట్రెండ్ తెలంగాణగా మనం తీర్చిదిద్దుకుందాం అంతే తప్ప మనకు సిగ్నల్ జంప్ అయితే డబ్బులు పడుతున్నాయని తెలిసినాక మనం ఎందుకు జంప్ అవుతాం? ఫైన్ కట్ అవుతుంటే మనకు కాదు వాయమ్మ డబ్బులు పోతారని భయం అవుతుంది. ఒక సెల్ఫ్ డిసిప్లిన్. మనం ఏం చేస్తాం, స్పీడ్గా పోతాం, మనమే గుద్దుకొని సచ్చి మనకు 1,00,000 రూపాయలు 5 లక్షలు హాస్పిటల్ పోయినా సరే, కాళ్ళు ఇరిగినా సరే, డబ్బులు అయినా సరే, కానీ చలాన్లు పెడితే ముఖ్యమంత్రి తిట్టాలి. ఇది కరెక్ట్ కాదు. ఈ మెసేజ్ను ముఖ్యమంత్రి గారు చేసినటువంటి పనిని సమర్థించాలి ప్రజలంతా. ఖచ్చితంగా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి ఒక సోల్జర్ల లాగా చాలా బాధ్యతాయుతంగా ప్రాణాలను కాపాడుకోవాలనే విషయం మీద ఎందరో మంది ప్రాణాలు పోయినటువంటి కుటుంబాలను ఉద్దేశిస్తూ వాళ్ళ యొక్క అంటే భవిష్యత్తు ప్రాణాలు పోకుండా, ప్రాణ నష్టం జరగకుండా ఈ రాష్ట్రం క్రమశిక్షణతో బండి ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళినప్పుడే గ్లౌజులు పెట్టుకొని, హెల్మెట్ పెట్టుకొని, షూ వేసుకొని మంచి ఇంటికి సేఫ్గా వస్తానన్న నమ్మకంతో చాలా బాధ్యతాయుతంగా ఎప్పుడైతే ఇంట్లో ఒక సైనికుని లేక బయటికి వెళ్తాడో, బాధ్యతాయుతంగా వెళ్తాడో ఆ రాష్ట్రంలో ఎక్కడ అవకతవకలు జరగవు. చిల్లరగాని లేక ఎట్లు పడితే అట్లా నవ్వులుకుంటా, ఏది పడితే హెల్మెట్ లేకుండా అక్కడ చూసుకుంటా పక్క పుడుచుకో బుర్రన పోయి అని గుద్ది ఎట్లా కొట్టుకుంటారు. మన ట్రాఫిక్ చూస్తలేము, ఒకని ఓడు గుత్తాడు, ఓడు బోర్ర వాడి చుట్టుకొని పడతారు. ఇక ఎవడేమైతే చూద్దామని గాలికి అది ఉండకూడదు. విదేశాలకి వెళ్ళి వచ్చి ఏమనుకుంటారు, అవి చేయొద్దు. ముఖ్యమంత్రి గారు అద్భుతమైన సందేశం ఇచ్చిండు. ఆయన దాని సారాంశం తెలుసుకోవాలి, దాని మీనింగ్ తెలుసుకోవాలి తప్ప దాని మీద బురద చల్లడం కరెక్ట్ కాదు. ప్రజలు సహకరించండి. నేనేమంటున్నానంటే మీకు 500, 1000 రూపాయలు, 2000, 3000 పోవచ్చు మీ అకౌంట్లోకి వెళ్ళి, ఒకవేళ పోవచ్చు. కానీ ఎప్పుడు పోతాయా?
తెలుసుకున్నాక కూడా పోతాయా? మీరు రాంగ్ ఉంటే ఛాలెంజ్ చేయండి, కోర్టుకోండి తప్పు చేస్తే, అంతే తప్ప ఇంకోటి లేదు. అద్భుతమైనటువంటి మెసేజ్ ఇచ్చినప్పుడు దాన్ని ఫాలో కావాలని నా ఉద్దేశం. తప్పు ఉంటే మీరు చెప్పండి, రాంగ్ ఉంటే మీరు చెప్పండి, దాన్ని ఖచ్చితంగా మళ్ళీ విశ్లేషణ చేస్తాం. చూస్తూనే ఉండండి AVM media. AVM media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. జై హింద్, జై భీమ్, జై భారత్.